YouTube సిరీస్లు, షార్ట్ ఫిలిమ్స్తో మంచి గుర్తింపు తెచ్చుకుంది నటి సోనియా సింగ్. ఈ క్రమంలోనే ఇప్పుడు సినిమాలు, వెబ్ సిరీస్లలో నటిస్తూ బిజీ బిజీగా ఉంటోంది. తాజాగా ఈ అమ్మడు మరో ఖరీదైన లగ్జరీ కారును కొనుగోలు చేసింది. మెగా మేనల్లుడు సాయి ధరమ్ తేజ్ హీరోగా నటించిన Virupaksha సినిమాతో అందరి దృష్టిని ఆకర్షించింది సోనియా సింగ్. అందులో అమాయకమైన పల్లెటూరి అమ్మాయి పాత్రలో ఈ అమ్మడి అభినయం అందరినీ ఆకట్టుకుంది. యూట్యూబర్గా కెరీర్ ప్రారంభించిన సోనియా సింగ్ పలు షార్ట్ ఫిల్మ్స్లలో నటించి మంచి గుర్తింపు తెచ్చుకుంది. తన బాయ్ ఫ్రెండ్ పవన్ సిద్ధుతో కలిసి ఆమె చేసిన రౌడీ బేబీ, హే పిల్ల యూట్యూబ్ ఛానల్స్ వీడియోలకు మంచి స్పందన వచ్చింది. ఈ పాపులారిటీతోనే సినిమాల్లో అవకాశం సంపాదించుకుంది. రెండు వేల ఇరవై మూడులో Virupaksha సినిమాలో పల్లెటూరి అమ్మాయి పాత్రలో అద్భుతంగా నటించింది. ఆ తర్వాత నితిన్, శ్రీలీల ఎక్స్ట్రార్డినరీ మ్యాన్లో ఓ లేడీ కానిస్టేబుల్గా నవ్వులు పంచింది. ఇక పవన్ సిద్ధుతో కలిసి శశిమథనం అనే ఓటీటీ సినిమాతోనూ ఆడియన్స్ను మెప్పించింది. అలాగే ది వంటి టీవీ ప్రోగ్రామ్స్, షోస్లోనూ సందడి చేస్తోంది అందాల తార. మొత్తానికి సినిమాలు, టీవీ ప్రోగ్రామ్స్తో బాగానే సంపాదిస్తున్నట్లుంది సోనియా సింగ్. ఈ క్రమంలోనే తాజాగా రెండు నెలల గ్యాపలోనే మరో ఖరీదైన కొత్త కారును కొనుగోలు చేసింది అందాల తార. ఇందుకు సంబంధించిన విశేషాలను ఓ వీడియో రూపంలో Social Media లో షేర్ చేసింది ముద్దుగుమ్మ. కొత్త కారు కొన్న సోనియా Hyderabad లో ఓ టెంపుల్ దగ్గర పూజలు చేయించింది. దేవుడి ప్లాన్ ఎప్పుడూ బెస్ట్గానే ఉంటుంది. ప్రయాణం కష్టంగా ఉన్నా దేవుడ్ని మర్చిపోవద్దు. మన కోసం ఏదైనా గొప్పగా చేస్తున్నాడు అని ఎదురుచూడాలి అంటూ తన ఫోటోలు, వీడియోలకు క్యాప్షన్ ఇచ్చింది. ప్రస్తుతం సోనియా సింగ్ షేర్ చేసిన ఫోటోలు, వీడియోలు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరలవుతున్నాయి. వీటిని చూసిన సినీ అభిమానులు, నెటిజన్లు క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. కాగా సోనియా కొన్న కార్ బెంజ్ ఫోర్ మ్యాటిక్ అని తెలుస్తుంది. మార్కెట్లో దీని ధర దాదాపు ఒకటి పాయింట్ మూడు తొమ్మిది కోట్ల నుంచి ఒకటి పాయింట్ ఐదు సున్నా కోట్ల మధ్యలో ఉంటుందని సమాచారం. ఈ రేటు చూసి నెటిజన్లు నోరెళ్లబెడుతున్నారు. A post shared by Soniya Singh at Sonia underscore Singh ముప్పై ఒకటి. కాగా సుమారు రెండు నెలల క్రితం అంటే మార్చిలో Mercedes Benz సి క్లాస్ కారుని కొనుగోలు చేసింది సోనియా సింగ్. అప్పుడు తన బాయ్ ఫ్రెండ్ పవన్ సిద్ధును కూడా తీసుకొచ్చింది. ఆ కారు ధర అరవై రూపాయలు మైనస్ ఎనభై లక్షలకు పైగానే ఉంది. మొత్తానికి సోనియా రేంజ్ మారిపోయిందని తెలుస్తోంది. A post shared by Kamlesh Nand. Work at artistribuzz underscore. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.